Welcome to Jobs and Education. This is your Mahesh Dole. Do subscribe, like.
Hello everyone, ఈ వీడియోలో ఎవరైతే టీఎస్పిఎస్సిలో గ్రూప్ వన్కి గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం జనరల్ స్టడీస్ ఎలా ప్రిపేర్ అవ్వాలో చెప్తాను నేను. అంటే జనరల్ స్టడీసే మేజర్ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి చాలామంది ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ బుక్స్ చదవాలి, ఏ ఇన్స్టిట్యూట్ యొక్క మెటీరియల్ చదవాలి, ఇలా స్ట్రగుల్ అవుతుంటారు. ఈ వీడియో ఒకటి చూస్తే మీకు ఏంటంటే జనరల్ స్టడీస్ ఎలా ప్రిపేర్ అయితే మనం ఎక్కువ స్కోర్ చేయొచ్చో తెలుస్తుంది. దానికంటే ముందు ఏంటంటే మనం ఒకసారి సిలబస్ చూసుకుంటే గ్రూప్ వన్ సిలబస్లో వచ్చేసి ఏంటంటే ప్రిలిమ్స్ ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది. ప్రిలిమ్స్లో మనకు కొన్ని టాపిక్స్ ఉంటాయి, మెయిన్స్లో వచ్చేసి అరౌండ్ సెవెన్ పేపర్స్ ఉంటాయి. ప్రిలిమ్స్లో వన్ ఫిఫ్టీ మార్క్స్ కనుక మనం హండ్రెడ్ మార్క్స్ దాటిస్తే మనకు చాలా మంచి స్కోర్ అన్నట్టు, ఖచ్చితంగా మనం మెయిన్స్కి ఎలిజిబుల్ అవుతాం. సో మరి ఆ స్కోర్ రావాలంటే జనరల్ స్టడీస్ అనేది చాలా ఇంపార్టెంట్. మెయిన్స్లో సెవెన్ పేపర్స్లో ఒక పేపర్ జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది, జస్ట్ క్వాలిఫైయింగ్ అది. రిమైనింగ్ సిక్స్ పేపర్స్ మాత్రం ఈచ్ వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. So one fifty into six కాబట్టి నైన్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. సో ఆ మెయిన్స్లో సిక్స్ పేపర్స్లో ఎవరైతే స్కోరింగ్ ఎక్కువ చేస్తారో వాళ్ళకి జాబ్ వస్తుంది. మరి ఆ సిక్స్ పేపర్స్ కూడా ఏంటి అంటే మళ్ళీ అక్కడ కూడా జనరల్ స్టడీస్ అనొచ్చు మనం. మరి అసలు ఈ జనరల్ స్టడీస్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఏదైతే మనం history, polity, geography, economics, environment, ecology, culture, so ఇలాంటి సబ్జెక్ట్స్ని మనం తీసుకుంటే దాన్ని జనరల్ స్టడీస్ అంటాం. ఇప్పుడు అదే మనం సిలబస్ చూసుకుంటే గ్రూప్ వన్ సిలబస్లో చూడండి, ప్రిలిమ్స్లో వచ్చేసి around twelve to thirteen topics ఉంటాయి. ఆ ట్వెల్వ్ టు థర్టీన్ టాపిక్స్ ఏముంటాయి అంటే ఒకటి కరెంట్ అఫైర్స్ ఉంటుంది, ఒకటి ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఉంటాయి, జనరల్ సైన్స్ ఉంటుంది, ఎన్వైర్మెంటల్ ఇష్యూస్ ఉంటాయి, ఎకనామిక్ డెవలప్మెంట్ ఉంటుంది, వరల్డ్ జాగ్రఫీ ఉంటుంది, ఇండియన్ జాగ్రఫీ ఉంటుంది, తెలంగాణ జాగ్రఫీ ఉంటుంది, history and culture of India ఉంటుంది, indian polity ఉంటుంది, కాన్స్టిట్యూషన్ ఉంటుంది, governance and public policies of India ఉంటుంది, తెలంగాణ పాలసీస్ ఉంటాయి, కల్చర్ తెలంగాణ కల్చర్ సొసైటీ ఉంటుంది, logical reasoning, social ex exclusion, ఇలాంటి టాపిక్స్ అంటే around ten twelve to thirteen topics ఉంటాయి. ఈ టాపిక్స్ అన్నీ ఓన్లీ ప్రిలిమ్స్ గురించి నేను చెప్తున్నాను. ఇదే ప్రిలిమ్స్లో ఇప్పుడు మనం ఉన్న టాపిక్స్ని తీసుకుంటే ఇండియన్ హిస్టరీ కానీ, వరల్డ్ హిస్టరీ కానీ, లైక్ తెలంగాణ హిస్టరీ కానీ, తెలంగాణ జాగ్రఫీ కానీ, ఇండియన్ కాన్స్టిట్యూషన్, indian polity కానీ, so policies of Telangana, policies of India, ఇలా అన్ని టాపిక్స్ మనం డివైడ్ చేసుకుంటే దాంట్లో ప్రిలిమ్స్కి వస్తాయి, మెయిన్స్కి వస్తాయి. కాబట్టి ఏంటంటే ఈ అన్నింటిని మనం ఏమంటున్నాం, జనరల్ స్టడీస్ అనొచ్చు మనం. మరి జనరల్ స్టడీస్ ప్రిపేర్ కావడానికి సపరేట్ బుక్స్ ఏమైనా ఉన్నాయా సార్ అంటే చాలామంది ఏంటంటే ఇది తెలంగాణ లెవెల్ ఎగ్జామ్ కాబట్టి తెలుగు అకాడమీ బుక్స్ చదువుతుంటారు. నన్ను అడిగితే స్టాండర్డ్ బుక్స్ చదివితే better. Like U P S C standard books ఉంటాయి, అంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ కానీ, లైక్ యూపీఎస్సికి ప్రిపేర్ అయ్యే స్టాండర్డ్ బుక్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అది మోడర్న్ ఇండియన్ హిస్టరీ అనుకుందాం. ఆ మోడర్న్ ఇండియన్ హిస్టరీకి ఏం బుక్స్ ఉంటాయి? స్పెక్ స్పెక్ట్రమ్ బుక్ ఉండొచ్చు, బిపిన్ చంద్ర బుక్స్ ఉండొచ్చు. సో ఇలా అదే మనం లక్ష్మీకాంత్ బుక్ పాలిటిక్స్ తీసుకోవచ్చు, రమేష్ సింగ్ బుక్ ఎకనామిక్స్ తీసుకోవచ్చు. సో ఇలాంటి స్టాండర్డ్ బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్ తీసుకొని మనం నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, వాటి నుంచి పాయింట్స్ తీసుకోవచ్చు. లేదా హిందూ న్యూస్ అనాలిసిస్ చూడవచ్చు. డైలీ మనం కరెంట్ అఫైర్స్లో కూడా హిందూ న్యూస్ అనాలిసిస్ కానీ, ఇండియన్ ఎక్స్ప్రెస్ న్యూస్ అనాలిసిస్ కానీ యూట్యూబ్లో వీడియోస్ రూపంలో తక్కువ టైంలోనే డైలీ థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్లోనే ఆ రోజుకున్న హిందూ న్యూస్ అనాలిసిస్ మొత్తం చాలా క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాటి నుంచి పాయింట్స్ రాసుకుంటే సరిపోతుంది. ఇంకా బుక్స్ అంటారా, ఎన్సీఈఆర్టీ బుక్స్ మనం సిక్స్త్ స్టాండర్డ్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఉన్న ఎన్సీఈఆర్టీ బుక్స్ అన్నిటి మనం సోషల్ కానీ సైన్స్ కానీ బుక్స్ కనుక ప్రిపేర్ అయితే ఏ జాబ్కైనా యూజ్ అవుతాయి. ఈ చిన్న లాజిక్ మిస్ అయ్యి చాలామంది ఏం చేస్తారంటే అసలు నేను ఏ బుక్స్ ప్రిపేర్ అవ్వాలి, ఏ ఇన్స్టిట్యూట్ యొక్క మెటీరియల్ ప్రిపేర్ అవ్వాలి, ఇలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. ఈవెన్ మనం గ్రూప్ టూ సిలబస్ తీసుకున్నా అంతే ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే జనరల్ స్టడీస్కి గ్రూప్ వన్ అయినా గ్రూప్ టూ అయినా సేమ్ ప్రిపరేషన్ ఉంటుంది. సో మనం ప్రిపరేషన్ అనేది చాలా బాగా చేస్తే గ్రూప్ వన్కి యూజ్ అవుద్ది, మోడరేట్గా మోడరే ఎబో మోడరేట్గా చేస్తే ఏంటంటే గ్రూప్ టూకి యూజ్ అవుతుంది. కాకపోతే ఇండియన్ హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ, ఎకనామిక్స్ కానీ, కల్చర్ కానీ, ఎన్వైర్న్మెంట్ కానీ, జనరల్ సైన్స్ కానీ ఇవేం మారేదేం లేవు కదా. సో స్టాటిక్ సిలబస్ అయితే ఏం మారదు. సో కరెంట్ అఫైర్స్లో తరవుగా ఉండాలంటే డైలీ మనం ఏదైతే హిందూ న్యూస్ అనాలిసిస్ ఉందో దాని యొక్క కరెంట్ అఫైర్స్ మొత్తం నోట్ చేసుకుంటే సరిపోతుంది. వాటిని రిపీటెడ్గా చదువుకోండి. అది that previous three sixty five days. చాలామంది ఏంటంటే లాస్ట్ త్రీ సిక్స్ మంత్స్ సరిపోతుంది, ఎయిట్ మంత్స్ సరిపోతుంది ఇలా చెప్తుంటారు. నా సజెషన్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇప్పుడు January twenty twenty four, so January twenty twenty three నుంచి ఇప్పటి వరకు three sixty five days one year చూడండి. వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ మీరు తరోగా ఉంటే ఖచ్చితంగా ఏ జాబ్కైనా మీరు సక్సెస్ సాధించవచ్చు. సో ఇలా ప్రిపేర్ అవ్వండి. మీ నోట్స్ మీరు ప్రిపేర్ చేసుకోండి. ఏ ఇన్స్టిట్యూట్ మెటీరియల్ మాత్రం ప్రిపేర్ అవ్వకండి. అంటే మీరు సపరేట్ ఒక ఎక్స్ కంపెనీ యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క మెటీరియల్ యూజ్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళైతే క్వశ్చన్ పేపర్ తయారు చేయట్లే కదా, వాటి నుంచే క్వశ్చన్స్ వస్తాయన్న గ్యారంటీ లేదు. సో మీరు టాపిక్ వైజ్ వెళ్ళండి. ఫర్ ఎగ్జాంపుల్ indian polity ఉంది. ఇండియన్ పాలిటీలో ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి. ఫండమెంటల్ రైట్స్ టాపిక్ మీరు తరోగా తరోగా ప్రిపేర్ కండి. డిఫరెంట్ సోర్సెస్కి వెళ్ళండి, యూట్యూబ్లో చూడండి, డిఫరెంట్ మెటీరియల్స్లో చూడండి, స్టాండర్డ్ బుక్స్లో చూడండి, ఎన్సీఈఆర్టీ బుక్స్లో చూడండి, కరెంట్ అఫైర్స్, ఇలా అన్ని రకాలుగా చూసి ఫండమెంటల్ రైట్స్ మీద మీరే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. అప్పుడు ఎలాంటి క్వశ్చన్ వచ్చినా మిస్ కాదు. అంతేగాని ఒక ఇన్స్టిట్యూట్ మెటీరియల్ తీసుకొని దాంట్లో నేను చదువుతా దాని నుంచి రావాలి అంటే వాళ్ళైతే క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేయరు కదా. సో ఒకే ఇన్స్టిట్యూట్ మీద డిపెండ్ అయ్యి మాత్రం ప్రిపేర్ అవ్వకండి. ఇది గ్రూప్ వన్ గ్రూప్ టూ కాబట్టి చాలా మంచి jobs ఉంటాయి, చాలా మీరు కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి మీరే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. అంతేగాని ఒక ఇన్స్టిట్యూట్ని నమ్ముకొని మాత్రం ఎగ్జామ్కి వెళ్ళకండి.
This is my suggestion and all the best for your exam. So ఈ ఇయర్ చాలా jobs రిలీజ్ చేయడానికి గవర్నమెంట్ కూడా ప్లాన్ చే ప్లాన్ చేస్తుంది కాబట్టి టీఎస్పిఎస్సిలో ఏ జాబ్కైనా జనరల్ స్టడీస్ చాలా ఇంపార్టెంట్. సో ఇలా ప్రిపేర్ కండి. స్టాండర్డ్ బుక్స్ యూజ్ చేయండి, ఎన్సీఈఆర్టీ బుక్స్ యూజ్ చేయండి, తెలంగాణ అకాడమీ బుక్స్ యూజ్ చేయండి, plus Hindu news paper, Indian Express news paper ఏవైతే మనకు కరెంట్ అఫైర్స్ ఉంటాయో వాటన్నిటిని ఎవ్రీడే వీడియో రూపంలో యూట్యూబ్లో చెప్పే చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. వాటి నుంచి మీరు ఇంపార్టెంట్ అని నోట్ చేసుకొని చదువుకోండి. So this is enough for your preparation. So don't go for only one institute material. My suggestion is prepare every topic from different resources and multiple times, అంటే రిపీటెడ్గా చదువుతూ ఉండండి. All the best.